శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అయితే ఏం చేస్తున్నారు? అందరూ బిజీ బిజీగా ఉండే టైము ఏం చేస్తున్నారు అని మీరు ప్రత్యేకంగా అడగక్కర్లేదు. మేము బిజీగా ఉన్నాము అంటారా? ఓకే ఓకే, సరే, మీకు ఖాళీ అయినప్పుడు వీడియో చూడండి. మరి నేను వీడియో అప్లోడ్ చేయాలి కదా, మళ్ళీ కాసేపు లేట్ అయితే మీరే విజయ్ గారు లేచారా, బాగున్నారా, హెల్త్ ఎలా ఉంది, వీడియో చేయలేదేంటి అని అడుగుతారు, అవునా? అందుకని వీడియో చేస్తున్నాను. మీరు బిజీగా ఉంటారని ఈ టైంలో తెలుసు. ఈ టైం నాకు కొంచెం సెంటిమెంటల్ టైం, అందుకని ఈ టైంలో చేస్తూ ఉంటాను. ఇకపోతే చాలామంది నిన్న లలిత చదువుతామని చెప్పారు, దుర్గాదేవి స్తోత్రాలు అవి కూడా చదువుతామని చెప్పారండి. దుర్గాదేవి శక్తి స్వరూపిణి, రాక్షసులను సంహరించడానికి అవతరించిన ఆ దుర్గా దేవుని సదా స్మరిస్తూ ఉండాలి మనం, ఎంతో మంచిది. అందరికీ కూడా నమ్మకం ఉంటుంది, నాకు కూడా చాలా నమ్మకం. తర్వాత మా ఇంటి దగ్గర గుడి కూడా ఉందండి. అంటే ప్రత్యేకించి దుర్గాదేవి అని కాదు, బాబా మందిరం అన్నమాట. అందులోనే నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, దుర్గాదేవి, ఆంజనేయ స్వామి కూడా ఉంటారు, రాముల వారు ఉంటారు. వెళ్తే చక్కగా అందరి దేవుళ్ళని చూసుకురావచ్చు, దగ్గరే వాకబుల్ డిస్టెన్సే మాకు. అయితే నిన్న మొన్నట్లో ఎవరు మనుషులు ఎందుకమ్మా ఇలా ఉంటారు అన్నారు. మనుషులు ఇలా ఉండడం అంటే మనుషులే అలా ఉంటారు, మిగతా ప్రాణులు ఉండవు. మనుషులకే స్వార్థం, అంతా నాకే చెందాలి అలాంటివి ఉంటాయి. అదే వేరే ఏ ప్రాణిలోనూ ఉండవు. మనుషులే స్వార్థపరులు. పశువు జ్ఞానం ఉండదు పశువుకి అంటారు, వాటికే జ్ఞానం ఉంటుంది, మనుషులకే ఉండడం లేదు. అందుకే ఇన్ని దారుణాలు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. చిన్న చిన్న వాటికి కూడా ఈర్ష్య, అసూయలు, దారుణాలు జరగకపోయినా చక్కగా వాతావరణం చక్కగా ఉండకుండా వాతావరణాన్ని పొల్యూట్ చేస్తున్నారు. కరోనా వచ్చినప్పుడు ఎవరికి ఎంత ఆస్తి ఉండండి, ఏముండండి, ఎవరికి వాడికి అసలు ఉంటామా బతుకుతామో తెలియదు. ఎందుకంటే ఎన్ని లక్షలు ఉన్నవాళ్ళు, బోళ్ళు బోళ్ళు వాళ్ళు, మినిస్టర్ల దగ్గర నుంచి అందరూ రాజకీయ పలుకుబడి ఉన్నా, కోటాను కోట్ల డబ్బున్నా ఏవి వాళ్ళని కాపాడలేకపోయాయి. ఇంకా సామాన్య జనం మాట చెప్పక్కర్లేదు కదా, చాలామంది పిట్టల్లా ఎగిరి పడిపోయారు.
అలాంటప్పుడు ఏ సునామీ అయినా రావచ్చు, లేదా కరోనా లాంటిదే రావచ్చు. మనకి ఇంత తాపత్రయం ఎందుకు ఈ ఆస్తి మీద, ఈ మన అన్న అహం ఇవన్నీ ఎందుకు అంటే పూజలు చేసేస్తారు కానీ అహాన్ని వదులుకొని పూజ ఎందుకండి? అహంకారం ఎప్పుడూ పతన హేతువు, అది నేను బల్లగుద్ది మరీ చెప్పగలను. అహంకారాన్ని భగవంతుడు సహించడు, తొక్కేస్తాడు. అది ఇవాళ అవ్వచ్చు, రేపు అవ్వచ్చు, ఇంకో రకంగా ఇప్పటికే అయ్యి ఉండొచ్చు, మనం చెప్పలేం. కానీ ఆ వాళ్ళు అన్నట్టు కరోనా తర్వాత అంతా అనుకున్నారు ఇంకోలా ఉంటుందని, ఏం మారలేదండి. తర్వాత మామూలే, ఏదో బాధపడ్డనాళ్ళు పడ్డారు. తర్వాత ఎవరు చచ్చినా ఎవరున్నా వాళ్ళ పోయిన వాళ్ళ గురించి కూడా మర్చిపోయి మామూలుగా తిరిగేస్తున్నారు. అసలు లోపల నుంచి ఆర్ద్రత, బంధం విలువ అవన్నీ కూడా తగ్గిపోయాయండి. అలాంటిది ఇప్పుడు కొత్తగా మరి అది ఫేక్ న్యూసో ఏదో తెలియదు, నేను చూసింది సునీత విలియమ్స్ గారు వెళ్ళి అంతరిక్షంలోకి పరిశోధనలు చేశారు కదా. ప్రపంచంలో చాలా వేడి ఎక్కువైపోతుంది వచ్చే 10 ఏళ్లలో, మంచు కొండలన్నీ కరిగిపోతున్నాయి, ఇంకా చాలా చెప్పారు అని విన్నాను. అయితే ఎప్పుడైతే మంచు కొండలు కరిగిపోయాయో సముద్ర జలాలు సముద్రాలన్నిటినీ ముంచెత్తేస్తాయి. పెద్ద పెద్ద నగరాలు సముద్రాన్ని ఆనుకుని తీరాన్ని ఆనుకుని ఉన్నవన్నీ జన నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అన్నీ జరుగుతాయి. అది ఎప్పుడు అన్నది తొందరలోనే ఉన్నట్టుగా తెలిసింది. అయినా కూడా ఎవరైనా ఎవరి భ్రమలైనా వదులుకుంటారా అండి? ఎవ్వరూ వదులుకోరు. అలా ఉన్నారంతే మనుషులు. మనం ఏం చేయలేం కదా, మనం ఏమీ చేయలేం. కలియుగంలో అంతే అని కూడా అంటున్నారు కదా. కానీ ఎవరికి వాళ్ళు కలియుగంలో అంతే, కలియుగంలో అంతే అని కూర్చోకుండా ధర్మబద్ధంగా ఉండడం, భగవంతుని ధర్మబద్ధమైన కోరికలను కోరుకోవడం, ఎప్పుడూ భగవంతుడి మీద నిష్కల్మషమైన ప్రేమ మాత్రమే ఉండాలి. భయం ఉండకూడదు. భయం ఎందుకు? నువ్వు తప్పు చేస్తేనే భయం. భగవంతుడు మనవాడే, ఆయనే చెప్తున్నాడు, నీ తల్లిని, తండ్రిని, స్నేహితుడిని, సఖుడిని, సర్వం నీ పుత్రుడిని ఏదన్నా నువ్వు ఏ రూపంలో భావిస్తే ఆ రూపంలో నీకు నేను లభిస్తాను అని. అలాంటప్పుడు మనకు భయం ఉంటుందా? అలాంటి సంబంధాల పట్ల భయం ఉండదు కదా, ప్రేమ మాత్రమే ఉంటుంది కదా. అలా కూడా భగవంతుడికి మనకి మధ్య ఒక ప్రేమ వారధిని మనం ఏర్పరచుకోవాలి. అంతేగాని దేవుడేదో అంటాడు, దేవుడేదో చేసేస్తాడు అని ఎప్పుడూ భయపడకూడదు. భయం ఏమిటి? మా వారు అలాగే ఎప్పుడైనా ఒకసారి వెళ్తాను అని ఏదో ముక్కు ఏదైనా ఆయనకి ఏదైనా పనులు అయిపోయినాను అన్న గమ్మున దండాలు పెట్టేసుకుంటారు. అయ్యా అయితే అలా చేస్తాను, ఇలా వస్తాను.
చేస్తే కానీ గమ్మున అక్కడికి వెళ్ళలేకపోతారు ఆయన. నేను వెళ్ళలేకపోయాను, నేను వెళ్ళలేకపోయాను అని ఏదో బాధపడిపోతూ ఉంటారు. నేను అదే చెప్తాను, మీరు అలా గమ్ముని మొక్కులు మొక్కేసుకోకండి, భగవంతుడినే నాకు ఆ పని అయ్యేలా చూడండి అని ఏదో భగవంతుడికి లంచం పెట్టినట్టు అలా వస్తాను ఇలా వస్తాను అంటే సర్వసాధారణంగా మా వారనే కాదు అందరూ అలాగే అనుకుంటారు. కానీ అలా దేవుడికి లంచం ఆశలాగా చూపించకూడదండి. మామూలుగానే మనం మొక్కుకోకపోయినా తండ్రి నా కష్టం ఇది, దీన్ని తీర్చవా, నేను భరించలేకపోతున్నాను అని ప్రార్థించుకోవాలి. అంతేగాని ఆయనకి ఏదో బెల్లం ముక్క చిన్నపిల్లలకి ఏ స్వీటో చాక్లెటో చూపించినట్టు, ఏ బెల్లం ముక్క చేతిలో పెట్టినట్టు ఆయనకి ఏదో లంచంలా ఏంటి భగవంతుడు అలా ఒకవేళ మనిషి రాకపోయినా ఆయన ఏమీ కక్షగట్టేయడు. కక్షగట్టేస్తే ఆయనకి మనకి తేడా ఏముంది? భగవంతుడు భగవత్ స్వరూపం, ప్రేమమయం, అమృతతుల్యుడు అంటాం భగవంతుడిని. ఎందుకు? ఆయనకి రాగద్వేషాలకు అతీతుడు కాబట్టి. ఇవన్నీ మన కల్పితాలు, దేవుడికి ఇలాగా మొక్కు తీర్చలేదు, ఆగ్రహించారు, ఇవన్నీ కూడాను. అలా అని కూడా మొక్కులు మొక్కేయకూడదు. అదే ఒకళ్ళకి ఇచ్చిన మాట, మాట నెరవేర్చుకునేటప్పుడే మనం మాట ఇవ్వాలి, లేకపోతే మాట ఇవ్వకూడదు. అక్కడ దేవుడి మొక్కని కాదు, మాట. దేవుడి కోపం వస్తుందని ఎందుకు వచ్చింది అంటే, నువ్వు ఒక మాట ఇచ్చావు భగవంతుడికి, మాట ఇచ్చినప్పుడు ఆ మాట నెరవేర్చుకోవాలి కదా మరి. అది అందులోని నీతి. అది నేను మాట నెరవేర్చుకోకపోతే ఎలాగా? అందుకని తొందరపడి మొక్కులు మొక్కేయద్దు. నేను మా వారితో కూడా అదే చెప్తాను. కానీ ఇంకో ఇది కూడా ఉంది, వేల్పుల మొక్కు 1000 ఏళ్ళని ఎప్పుడైనా తీర్చుకోవచ్చని. కానీ అలా అన్నారు కదా అని మొక్కేసి ఏ జన్మకి తీర్చకుండా ఉండకూడదు. తొందరపడి పెద్ద పెద్ద మొక్కులు అన్నీ మొక్కేసుకోకూడదు. మొక్కకపోయినా దేవుడు ఏమీ అనుకోడు. ఆయన నీ మొక్కుల కోసం నువ్వేసే 10 రూపాయి కోసం ఆయన ఎదురు చూస్తూ ఉండడు. ధర్మబద్ధంగా తండ్రి నా శక్తి చాలడం లేదు, నీ సహాయం నాకు కావాలి అని ప్రార్థించినాడు. తప్పక ఆయనకి ఆయన మనకి అండగా నిలబడతాడు. ఎవరో ఒక రూపంలో నిలబడతాడు ఆయన. దైవం మానుష రూపేణ అని ఎవరో ఒక రూపంలో మనకు నిలబడతాడు. నిలబడి మనం అనుకున్న పనులు నెరవేరేలా చేస్తాడు. ఒక్కోసారి పనులు అవ్వలేదంటే ప్రారంధం. మన కర్మ పరిపక్వత మందే ఏ సుఖము మన వచ్చి చేరదు. అది ఆ కర్మ పరిపక్వం అవడానికి సదా భగవత్స్మరణలో ఉండాలి. భగవత్స్మరణ అంటే ప్రత్యేకించి నువ్వు ప్రాంతంలో కూర్చుని నీ పనులు మానేసి చేసుకోమని కాదు. నువ్వు ఏ పని చేస్తున్నా ఆ పనిలో భగవంతుడిని చూడాలి. వంట చేస్తుంటే శ్రద్ధగా వంట చేసుకుంటూ ఉంటే కూడా ఎవరిని తిట్టుకోకుండా ప్రశాంత మనసులో వంట చేసుకుంటూ అందులో కూడా దైవం ఉంటుంది. అలాగే మగ ఆఫీస్ వర్క్ చేసుకో, దాన్ని సిన్సియర్గా డెడికేషన్గా చేసిన నాడు అందులోనూ దైవం ఉంటుంది. అలా మనం చేసే ప్రతి పనిలోనూ భగవంతుడు ఉంటాడు. అదే అంతేగాని ప్రత్యేకంగా కూర్చుని నువ్వేదో చేయాలన్నాడు. కాకపోతే అది ఎందుకు అంటే నీ మనసు ప్రశాంతత కోసం ప్రత్యేకంగా కాసేపు స్థిమితంగా కూర్చుని ధ్యానం చేసుకుంటే మైండ్ రిలాక్స్ అవుతుంది. అస్తమాను ఆలోచనలతో తిరిగితే బుర్ర వేడెక్కిపోతుంది, మంచిది కాదని అలా చెప్తారు. ఇదండి ఈరోజు నేను మీతో పంచుకున్న విషయాలు. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేస్తారా? నిన్న ఎవరో నేను మెంతి ముక్కల చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో నేను వివరంగానే చెప్పాను కదండి. ఇలా 2 స్పూన్లు ఆవాలు వేయాలి, 2 స్పూన్లు మెంతులు వేయాలి, 2 కాయలకి 1 గ్లాసు కారం కొలత, అర గ్లాసు ఉప్పు, ఒక అర గ్లాసు పైన పచ్చి నూనె, ఆ తర్వాత 4 స్పూన్లు నూనె ఇంగు నూనె కాచి పోసుకోవడం, ఇష్టమైతే కొంచెం తీపి వేసుకోవడం, లేకపోతే లేదు. ఇలా చెప్పా. ఇందులో అర్థం అవ్వకపోవడం దానికి ఏముంది, ఎవరో మాకు ఏం అర్థం అవ్వలేదు మీరు ఏం చెప్పారు అన్నారు. మరి నాకు మరి ఇంక ఇలాగే తెలుసు, ఇంకెలా చెప్పాలో తెలీదు. మరి వాళ్ళకి అర్థం అవ్వకపోతే ఇంకొకసారి వినండి, అర్థమవుతుందని రిప్లై ఇచ్చాను. ఇదండి సంగతి. మీ అభిప్రాయాలన్నీ కామెంట్ బాక్స్లో మీకు ఖాళీ అయినప్పుడు తెలియపరచండి, అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.